సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగినది. మండల కేంద్రంలోనే కుమ్మరివాడలో ఉన్నటువంటి గణనాథుణ్ణి అత్యధికంగా పెద్ద లడ్డును నలభై నాలుగు వేల రెండు వందల పదహారు రూపాయలకు సిల్వేరు రాజు భాగ్యమ్మ దంపతులు కైవసం చేసుకోవడం జరిగినది. చిన్న లడ్డును చిలువేరు శ్రీను దంపతులు వేలంపాటలో లడ్డును దక్కించుకోవడం జరిగినది.
సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని కుమ్మరివాడలో ఉన్నటువంటి గణనాథునికి అత్యధికంగా పెద్ద లడ్డూను నలభై నాలుగు వేల రెండు వందల పదహారు రూపాయలకు సిల్వేరు రాజు భాగ్యమ్మ దంపతులు కైవసం చేసుకున్నారు. చిన్న లడ్డూను సిల్వేరు శ్రీను దంపతులు వేలంపాటలో లడ్డూను దక్కించుకోవడం జరిగింది. నిమజ్జన కార్యక్రమంలో భక్తులు ఘనంగా నిమజ్జన కార్యక్రమాన్ని నారాయణపురం పురవీధుల గుండా ఆటపాటలతో ఉత్సాహంతో గణపతిని నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణపురం ప్రజలు, భక్తులు, యువకులు పాల్గొన్నారు.